Hi friends, welcome to my channel My Cartoon Family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు తప్పిపోయిన కోడిపిల్ల. కోడి తన 4 కోడి పిల్లలతో ఒక పొలంలో మేత తింటూ ఉంటాయి. కొంతసేపటికి అక్కడ ఆహారం అయిపోవటంతో కోడి తన పిల్లలతో కొంచెం దూరం ముందుకు వెళ్తుంది. కానీ ఒక కోడిపిల్ల తన తల్లి వెళ్ళటం గమనించలేదు. పాపం ఒక్కటే మేత మేస్తూ ఉంటుంది. కోడి మాత్రం తన కోడి పిల్ల లేకపోవటం చూసుకోకుండా వెళ్తూ ఉంటుంది. అయితే కొంతసేపటికి కోడిపిల్ల తన తల్లి లేకపోవటం చూసి బాగా భయపడుతుంది, బాగా ఏడుస్తుంది, అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడా వాళ్ళమ్మ కనపడలేదు. కనపడకపోవటంతో బాగా ఏడుస్తూ ఉంటుంది. పాపం కోడిపిల్ల అమ్మా అమ్మా అని పెద్దగా కేకలు వేస్తూ ఏడ్చుకుంటూ చూస్తూ వెతుకుతూ ఉంటుంది. అయితే దారిలో ఆ కోడిపిల్లకి ఒక బామ్మ ఎదురవుతుంది. కోడిపిల్ల బామ్మ బామ్మ మా అమ్మ కనపడిందా అని అడుగుతుంది. ఎందుకమ్మా అని బామ్మ అడుగుతుంది. నేను తప్పిపోయాను, నేను ఒంటరిగా ఉన్నాను అని ఏడుస్తూ అమ్మ కావాలి అని బామ్మని అడుగుతుంది. పాపం బామ్మకి బాగా జాలి వేస్తుంది. ఏడవకు, నాకు కనపడలేదు, కానీ నేను కొంచెం దూరం ముందుకు వెళ్ళి వెతుకుదాం, నేను నీకు తోడుగా ఉంటా, వెళ్ళి వెతుకుదాం రా అని బామ్మ కోడిపిల్ల నడుస్తూ ఉంటారు. ఎంత దూరం వెళ్ళినా కోడిపిల్ల అమ్మ కనపడలేదు. కొంతసేపటికి బామ్మ కూడా వెళ్ళిపోతుంది. ఇలా ఉండగా బాగా వాన పడటం మొదలవుతుంది. పాపం కోడిపిల్ల బాగా తడిచిపోతుంది. దానికి ఏమీ అర్థం కాక చెట్టు కింద నిలబడుతుంది. బాగా వానలో తడవటం వల్ల దానికి బాగా చలి వేస్తుంది. వాళ్ళమ్మ గుర్తు వచ్చి బాగా ఏడుస్తుంది. ఇలాంటి సమయంలో మా అమ్మ మా పిల్లలందరినీ తన రెక్కల క్రింద తడవనివ్వకుండా వెచ్చగా దాచుకుంటుంది. మా అమ్మ మమ్మల్ని బాగా చూసుకుంటుంది. తను వానలో తడుస్తున్నా కూడా మమ్మల్ని రెక్కల కింద తడవనివ్వకుండా ప్రేమగా వెచ్చగా చూసుకుంటుంది అని కోడిపిల్ల వాళ్ళ అమ్మని బాగా గుర్తు చేసుకొని ఇంకా ఏడుస్తూ ఉంటుంది. కొంతసేపటికి వాన తగ్గుతుంది. పాపం కోడిపిల్ల మళ్ళీ వెతకటం మొదలు పెడుతుంది. అయ్యో చీకటవుతుంది, కానీ అమ్మ కనపడలేదు అని కోడిపిల్ల బాగా దిగులు వేసుకొని అలసిపోయి ఒక చెట్టు కింద నిలబడి ఉంటుంది. అయితే ఆ కోడిపిల్ల ఉన్న చెట్టు మీద ఒక పావురం ఉంటుంది. ఆ కోడిపిల్ల చెట్టు కింద ఒంటరిగా ఉండటం చూసి ఆ పావురం, ఏంటి నువ్వు ఒక్కదానివే ఉన్నావు, మీ అమ్మ లేదా అని అడుగుతుంది. పాపం వెంటనే ఒక్కసారిగా ఆ కోడిపిల్ల అమ్మ కావాలి అని పెద్దగా ఏడుస్తుంది. మళ్ళీ ఏడుపు మొదలు పెడుతుంది. వెంటనే పావురానికి బాగా భయం వేస్తుంది. ఎందుకని ఇంత పెద్దగా ఏడుస్తుంది కోడిపిల్ల, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని మళ్ళీ కోడిపిల్లని అడుగుతుంది. అప్పుడు కోడిపిల్ల, నేను మా అమ్మ నుండి తప్పిపోయాను, పొద్దున్నుంచి వెతుకుతున్నాను అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. పాపం పావురానికి బాగా జాలి వేస్తుంది. సరేలే, నువ్వు ఏడవకు, నేను నీకు సహాయం చేస్తా, సరేనా, నిన్ను ఎలాగైనా మీ అమ్మ దగ్గరకు చేరుస్తా అని అంటుంది. కోడిపిల్ల సరే అని చెప్తుంది. అప్పుడు పావురం, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళి మీ అమ్మని వెతుకుతా, సరేనా, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్తుంది. కోడిపిల్ల పావురం మాటలు నమ్మి సరే అని ఆ చెట్టు కింద నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. పావురం కోడిపిల్ల అమ్మని వెతుకుతూ ఆకాశంలో వెతుకుతూ ఉంటుంది. పావురం చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత కొంతసేపటికి ఒక కోడిపిల్ల అమ్మని చూస్తుంది. పావురం కోడిపిల్ల తల్లి దగ్గరకు వెళ్ళి, నీ కోడిపిల్లలో ఒకటి తప్పిపోయిందా అని అడుగుతుంది. అప్పుడు ఆ తల్లి కోడి వెంటనే, ఆ అవును, దానికోసమే వెతుకుతూ ఉన్నాను ఉదయం నుంచి, అసలే చీకటి పడుతుంది, ఎలాగా అని దేవుని ప్రార్థిస్తూ వెతుకుతున్నాను అని చెప్పింది. అయినా నువ్వు అలా అడుగుతున్నావేంటి, నీకేమైనా కనపడిందా అని అడుగుతుంది ఆ తల్లి కోడి. అవును, పాపం బాగా ఏడుస్తూ ఒక చెట్టు కింద నిలబడి ఉంది అని చెబుతుంది. పావురం వెంటనే ఆ తల్లి కోడిని మిగతా పిల్లల్ని తీసుకొని తప్పిపోయిన కోడిపిల్ల కోసం బయలుదేరుతాయి. అయితే ఆ పావురం, నేను ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తాను, మీరు నేను వెళ్ళే దారిలో రండి అని చెప్తుంది. అదేవిధంగా తల్లి కోడి వెళ్తుంది. కొంతసేపటికి ఆ తల్లి కోడి రావటం ఈ పిల్ల కోడి గమనిస్తుంది. వెంటనే ఆ చెట్టు దగ్గర నుండి తన చిన్ని చిన్ని రెక్కలతో ఎగురుకుంటూ ఆనందంగా తల్లి కోడి దగ్గరకు వెళ్తుంది. వెంటనే ఆ తల్లి కోడి తన రెక్కల కింద ఉంచుకుంటుంది. ఇలా తల్లి కోడి పిల్ల కోడి ఆనందంగా తన ఆనందాన్ని పంచుకుంటూ ఉంటాయి. వెంటనే పిల్ల కోడి తల్లి కోడిని ఒక ప్రశ్న అడుగుతుంది. అదేమిటంటే, అమ్మ, నేను తప్పిపోయాను కదా, నా గురించి బాధపడ్డావా, ఏడ్చావా అని అడుగుతుంది. అప్పుడు తల్లి కోడి, నాకు బాగా బాధ వేసిందమ్మా, అసలే చీకటి పడుతుంది అని బాగా వెతుకుతున్నాను అని చెప్తుంది. అయినా ఎందుకు ఇలా అడిగావు అని తల్లి కోడి ఆ పిల్ల కోడిని అడుగుతుంది. వెంటనే ఆ పిల్ల కోడి, అది కాదమ్మా, నీకు ఇంకా 3 పిల్లలు ఉన్నాయి కదా, నేను లేకపోయినా పర్లేదని అనుకున్నావా, అని బాగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ తల్లి కోడి తన పిల్ల కోడిని రెక్కల క్రింద ఉంచుకొని ఇలా చెప్తుంది. తల్లికి ఎంతమంది పిల్లలున్నా అందరి మీద ఒకే విధమైన ప్రేమ ఉంటుంది. నువ్వు లేవు కదా, మిగతా పిల్లలు ఉన్నాయి కదా అని సర్దుకుపోదమ్మ తల్లి. ఒక పిల్ల కోసమైనా పోరాటం చేస్తుంది. అది తల్లి ప్రేమ అని కోడిపిల్లకి చెప్తుంది. అప్పుడు కోడిపిల్ల బాగా ఆనందపడుతుంది. నేనంటే మా అమ్మకి ఇష్టం అని పావురానికి చెప్తుంది. ఇదంతా గమనిస్తున్న పావురం బాగా ఆనందపడుతుంది. తల్లి ప్రేమ చాలా గొప్పది అని పావురం అనుకుంటుంది. తల్లిని పిల్లని కలిపినందుకు నాకు బాగా ఆనందంగా ఉంది అని చెప్తుంది ఆ పావురం. అప్పుడు ఆ తల్లి కోడి ఆ పావురానికి కృతజ్ఞతలు చెప్తుంది. అప్పుడు పావురం చాలా ఆనందంగా ఆకాశంలో ఎగిరిపోతుంది. ఇంకా ఆ కోడి పిల్లలు బాగా ఆనందంగా ఉంటాయి. ఇది కథ ఫ్రెండ్స్. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.